దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్నో విషయాల గురించి చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ, భయపడుతూ, దుఃఖిస్తూ ఉన్నటువంటి స్థితిలో మనం ఉంటాం. కానీ ఈరోజు వారు ఈరోజు ప్రభువు వారు మనకిస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం, మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయడని చెప్తూ ఉన్నారు. అంటే మన చింత అంతా కూడా ఆయన మీద వేసినట్లయితే దేవుడు మనల్ని లక్ష్యం చేస్తాడు. మనల్ని గురించి ప్రభువువారు చింతిస్తూ ఉంటాడు. ఎందుకంటే మన ఆత్మ నరకానికి వెళుతుంది అని. ఎందుకంటే చేసిన తప్పులకి పాపక్షమాపణ అనేది పొందుకోలేకపోతే మన ఆత్మ నరకానికి వెళుతుంది. ఒక్కసారి అక్కడికి నరకానికి వెళ్ళిన తర్వాత ఇక్కడి వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి రావడం అనేది జరగదు. అందుకనే అంతిమ తీర్పు కొరకు ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడాలి. దేవుడు మనకిచ్చినటువంటి నిర్దిష్టమైన సమయాన్ని మనం వృధా చేసుకోనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మొదటివారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారని ఉంది. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభువు సన్నిధికి వెళ్తున్నా నీలో ఎటువంటి మార్పు లేకుండా, మారు మనసు లేకుండా నీవు జీవించినట్లయితే నీవు విడువబడిన గుంపులో ఉంటావు. ప్రభువారు నీ కోసం చేసిన త్యాగాన్ని తలుచుకుని నీ పాప జీవితాన్నంతా విడిచిపెట్టి నీవు ఆయన కోసం జీవిస్తే నీవు ఎత్తబడే గుంపులో ఉంటావు. ప్రియ సహోదరులారా, మీరే నిర్ణయించుకోండి. మీరు ఎత్తబడే గుంపులో ఉండాలి అని అనుకుంటున్నారా? పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని అనుకుంటూ ఆశపడుతూ ఉన్నారా? దేవుడు మీకు అన్ని విధాలా సహాయం చేస్తాడు. దేవుడు మనకిచ్చినటువంటి మాదిరిని మనం అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన మనకి సహాయం చేస్తాడు. ప్రభువారు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకులు. మనం క్షేమంగా ఉన్నప్పుడు మన బంధుమిత్రులు అందరూ మన దగ్గరికి వచ్చి మన యోగక్షేమాలన్నీ పలకరిస్తూ మనల్ని గురించి తెలుసుకుంటూ ఉంటారు. కానీ మనకి ఆపద వచ్చింది, మన స్థితి బాగోలేదు అని తెలిసినప్పుడు వారు మన దగ్గరకు కూడా చేరరు. ఎందుకంటే ఒకవేళ దరి చేరితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమోనని, సహాయం చేయాల్సి వస్తుందేమోనని మన వంక కూడా చూడరు. అంటే లోకం తీరు ఆ విధంగా ఉంటుంది. నీకు ఆపద సంభవించినప్పుడు నిన్ను ఎడబాయక నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీవు ఆయన మీద లక్ష్యముంచి నీవు విశ్వాసంతో ఆయనకి ప్రార్థించినట్లయితే నీ ప్రతి కార్యాన్ని సఫలం చేయడంతో పాటు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరులారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. మీ చింత ఏమున్నా సరే ఆయన మీద వేయండి. ప్రభువు వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన సజీవ రెక్కల చాటున మిమ్మల్ని భద్రపరుస్తాడు. ఎందుకంటే మనమంటే ఆయనకి అంత ప్రేమ కాబట్టి. మనల్ని దుఃఖపడడం, మనం దుఃఖపడడం, మనల్ని దుఃఖానికి గురి చేసే సంఘటనల నుంచి మనల్ని దూరపరచడం వంటివి ప్రభువారు చేస్తారు. ఆయన సన్నిధిలో మనం ఉండి ఆయనతో మనం పోరాడి, పాపం వైపు పోరాడి, ఆయనలో పరిశుద్ధతలో జీవించడానికి మనం పోరాడినట్లయితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అటువంటి మహిమకరమైన జీవితాన్ని మీరందరూ గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమైనా మమ్మల్ని ప్రేమించి కాపాడి మీ అద్భుతమైన సమయాన్ని మాకు ఇచ్చారు. మీకు వందనాలు. మాకు చింత కలిగినప్పుడు మేము ఆ చింత అంతటినీ కూడా తీ ఎవరి మీద వేయాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి దగ్గరికి వెళ్తే హృదయంలో ఉన్న భారం అంతా దిగుతుంది, హృదయంలో ఉన్నటువంటి వేదనలు తొలగిపోతాయి, శాంతి సమాధానం దొరుకుతాయి అన్న విషయాలు చాలామందికి తెలియదు ప్రభా. మీ దగ్గరికి వస్తే సమాధానం వస్తుందని నమ్ముతున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యల నుంచి మీరే విడిపించండి. చింతపడుతున్నారు, దుఃఖపడుతున్నారు, సరైన ఉద్యోగం లేక, చేస్తున్న వ్యాపారం సరిగ్గా లేక, అప్పులు పాలైపోయి అప్పులకి వేరే చోట అప్పులు తెచ్చి ఆ వడ్డీలు కట్టలేక, కుటుంబ భారం, కుటుంబ పోషణ భారంగా మారి బిడ్డల చదువులు కూడా అందించలేనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. ప్రభువా, కనికరించండి, కాపాడండి, రక్షించండి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము కూడా మీకు సాధ్యమైన ఆయన. మీ యందు విశ్వాసముంచు వారు ఎన్నడూ కూడా సిగ్గునందరు నాయన. అటువంటి ధన్యకరమైన క్షేమకరమైన ఆశీర్వాదాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.